కక్షిదారులు సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరగకుండా తమ కేసును లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే ఒక్కరోజుతో పరిష్కారం అవుతుందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ స్పష్టం చేశారు. ఏలూరు జిల్లా కోర్టులో శనివారం నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. కేసులను రాజీ చేసుకోవడం వల్ల సమయం, డబ్బు ఆదా అవుతుందని తెలిపారు. లోక్ అదాలత్లో రాజీ అయిన తర్వాత పైకోర్టులకు వెళ్లే అవకాశం లేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు, అడ్వకేట్లు పాల్గొన్నారు.
రెండవ అందరికైతే ఇద్దరికి మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది.
తర్వాత గౌరవ న్యాయమూర్తులకు మన అడ్వకేట్స్కి మనం గతంలో మన పాటు వచ్చారు, అది కూడా చాలా సంతోషం.
ఈవేళ 14 సెప్టెంబరు జాతీయ లోక్ అదాలత్ జరుగుతున్న సందర్భంలో ఇనాగ్రేషన్ కార్యక్రమం కూడా జరిగింది ఇవాళ. మరి క్రితంసారి ఈ జిల్లా 5వ ర్యాంకు రావడం జరిగింది. మరి ఈసారి కూడా దానికంటే మంచి ర్యాంక్ రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బార్ అసోసియేషన్ సభ్యులు, అలాగే ప్రెసిడెంట్ గారు, మరి ఇతర బార్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా చాలా వరకు కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పోలీస్ వారు, అదేవిధంగా ఈ జిల్లాలో ఎవరైతే కక్షిదారులు ఉన్నారో వాళ్ళందరి సహకారంతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ఈసారి ప్రత్యేకంగా ఎక్కడున్నా సరే మీరు ఒకవేళ వరదల్లో ఉన్న ఇబ్బందులు పడిన వాళ్ళైనా సరే, లేదంటే ఇంకే కారణాల వలన ఎక్కడైనా ఉండిపోతే కనుక ఇక్కడ కక్షిదారులు రాలేని పక్షంలో కనుక వాళ్ళకి ఆన్లైన్ ద్వారా అవకాశం కల్పించామండి. ఇది అందరూ కూడా వినియోగించుకోమని ప్రార్థిస్తున్నాను. ఈసారి ఇక్కడ ఏలూరులో 8 బెంచ్లు వేయడం జరిగిందండి. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా 33 బెంచ్లు వేయడం జరిగింది. లోక్ అదాలత్లో 4500 పైచిలుకు కేసులు ఐడెంటిఫై చేయడం జరిగిందండి. మరి గతంసారి కూడా అదేవిధంగా ఐడెంటిఫై జరిగింది. అయితే ఈసారి ఇంకొక మరెక్కువ కేసులు కూడా మరెక్కువ కేసులు సెటిల్ అవడానికి అవకాశం కల్పిస్తూ ఈ యొక్క మరి చాలామంది అడ్వకేట్స్ కానీ కక్షిదారులు కానీ ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా పోలీసు వారు కూడా సహకారంతో ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ ముందుకు తీసుకుపోతామని చెప్పి మేము భావిస్తున్నాము.
ఇవాళ జాతీయ లోక్ అదాలత్ జరుగుతూ ఉంది. ఈ జాతీయ లోక్ అదాలత్ 2 నెలలకు ఒకసారి రెండో శనివారం నాడు మన మొత్తం ఇండియా వైడ్గా జరుగుతుంది. దీంట్లో చాలా కేసులు రాజీ పట్టడం జరగటం వల్ల కాలయాపన లేకుండా చాలామంది కక్షిదారులకు రిలీఫ్ కలుగుతూ ఉన్నది. మన జిల్లా పరిస్థితికి వస్తే ఈ రోజున మన సెక్రటరీ గారు చెప్పినట్లు 33 బెంచులు ఏర్పాటు చేశారు. అందులో 8 ఏలూరులో ఉన్నాయి. పోయిన సారి లోక్ అదాలత్లో మంది 5వ స్థానంలో ఉంది. ఈసారి దానికైనా మెరుగైన స్థానం మనకి వస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన లీగల్ సర్వీస్ అథారిటీ వారికి ధన్యవాదాలు.